హలో అండి, welcome to my channel. నా పేరు మమత. నేనైతే రీసెంట్గానే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా కావాలని ఈరోజైతే నా గురించి ఫుల్గా డీటెయిల్స్ చెప్పాలని ఈ లాంగ్ వీడియో అనేది తీస్తున్నాను. ముందుగా అయితే అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. సో మనకి ఈసారి స్పెషల్ ఏంటంటే మన శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రతం కూడా చేసుకోవాలనుకునేటోళ్ళు ఈరోజు చేసుకోవచ్చు, ఏం తప్పులేదు. సో నా పేరైతే మమత, మాది సూర్యాపేట దగ్గర ఉంటుంది. నేను నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి. నేను హౌస్ వైఫ్ని. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు బాబులే. ఒక బాబు అయితే ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు, ఒక బాబు సెకండ్ క్లాస్ చదువుతున్నాడు. మా మా వారైతే బిజినెస్ చేస్తారు. సో ఏం బిజినెస్ అనేది అడగకండి, ఏది దొరికితే అది చేసేస్తుంటాడు. నా పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ అయితే వంట నేను పిల్లల వరకు బాక్స్ లంచ్ రెడీ చేసి పిల్లల్ని అయితే బాక్స్ పెట్టేసి పంపించేసాను. అయితే లంచ్లోకి నేను ఆలుగడ్డ ఫ్రై, ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. ఆలుగడ్డ కర్రీ ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను టమాటోస్ కట్ చేస్తున్నానండి. ఓకే, కిందికి చూస్తుంది ఏంటి అని అనుకోకండి, టమాటోస్ కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆలుగడ్డలో మనం శ్రావణ శుక్రవారం కాబట్టి ఆనియన్స్ అలాగే వెల్లుల్లి అవాయిడ్ చేస్తే చాలా మంచిది. నేను అలానే చేస్తాను కాబట్టి ఆనియన్స్ వేయట్లేదు కాబట్టి కొంచెం గ్రేవీ కోసమని నేను టమాటోస్ కట్ చేస్తున్నాను. సో ఆలు టమాటో చేస్తున్నాను. వంట అయితే రెడీ చేస్తున్నాను. మా దేవుణ్ణి చూపిస్తాను రండి, చూడండి. మా ఆయన పెద్ద కేసీఆర్ భక్తుడు, అందుకని ఆయన దగ్గరికి వెళ్ళి మరీ ఫోటో తీయించుకొని అయితే వచ్చాడు. సో మా దేవుణ్ణి అయితే చూపిస్తాను చూడండి. మీకు షార్ట్ వీడియోలో కూడా పెడతాను చూడండి. ఈ వెంకటేశ్వర స్వామిని చూడండి. మాకు ఇక్కడ ఈయన మా సారు తిరుపతిలో తీసుకొని వచ్చాడు ఈ ఫోటో. ఈ ఫోటో స్పెషాలిటీ ఏంటంటే మనం ప్లగ్ పెట్టి స్విచ్ ఆన్ చేయగానే శ్రీ మహాగణపతియే నమః అనే స్తోత్రం అయితే వినిపిస్తుంది. సో ఆ స్తోత్రం అయితే ఓం శ్రీ మహాగణాధిపతియే నమః అనే స్తోత్రం అయితే వినిపిస్తుంది. ఆ స్తోత్రం విన్నప్పుడల్లా నాకైతే ఒక టెంపుల్లో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది. This is my work. Sorry, అటన్నీ చూడకండి, ఇది నా వర్క్. నేనైతే టైలరింగ్ చేస్తాను ఇంట్లో. ఇంట్లో ఖర్చుల వరకు అయితే నేను టైలరింగ్ చేసి సంపాదించుకుంటానండి. సో ఇదంతే మా ఇల్లు చూడండి. మీకు ఇల్లు స్టార్టింగ్ నుంచి నేను చూపిస్తాను చూడండి. ఇదైతే మెయిన్ డోరు, ఇది మెయిన్ డోరు. ఇది బయటికి ఇలా కనిపిస్తుంది అనమాట. లోపలికి వస్తే ఇది మెయిన్ డోరు. ఇక్కడ నుంచి ఇలా వస్తే ఇది హాలు హాలు అలాగే ఇక్కడ ఇది ఇంకొక డోరు, హాలు. హాల్లో మా సోఫాలు, నా మిషన్. హాల్ అనేది ఇలా ఎల్ షేప్లో తీసుకున్నాం మేము. ఇలా ఉంటుంది హాలు. హాల్ ఇలా వస్తుంటే సో ఇటువైపు అయితే పూజా రూము. అలాగే ఇది మా కిచెన్, ఓపెన్ కిచెన్ అన్నమాట, పూజా రూము. అలాగే ఇక్కడ ఇది వచ్చేసి ఇక్కడ ఒక బండ వేయించాలి, గ్యాస్ బండ లాంటిది ఇక్కడ కూడా వేయించాలి. సో అప్పుడు మాకు టైం లేక వేయించలేదు కాబట్టి ఇలానే ఎందుకు వదిలేయడం అని ఇది నేనైతే మీషోలో తీసుకున్నాను. ఈ స్టిక్కరు మీషోలో తీసుకొని అయితే వే వేశాను. సో ఏది పడ్డా కూడా వెంటనే క్లీన్ చేసుకోవచ్చు. అలాగే హాల్ నుంచి ఇలా వస్తే ఇది మా బెడ్రూమ్. ఇక్కడ కూడా ఒక సోఫా అయితే వేసాను. ఇది మా బెడ్రూమ్ అండి. అలాగే ఇలా వెనక్కి వస్తే ఇది మా టీవీ. ఇది ఇంకో బెడ్రూమ్. ఇది మా డ్రెస్సింగ్ టేబుల్. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇది నా గురించి, మా ఇల్లు నా గురించి అయితే నేను చెప్తున్నాను. సో ఎవరు బ్యాడ్గా తీసుకోకండి. నా వీడియో నీకు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఎలా ఉందో చెప్పండి. మీకు అలాగే ఇంకొకటి, ఈ వెంకటేశ్వర స్వామి వా ఫోటో గురించి ఇంకేమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను తప్పకుండా. అలాగే నేను డ్రెస్సెస్ కూడా స్టిచ్చింగ్ చేస్తానండి. అంబ్రిల్లాలు కానీ లాంగ్ ఫ్రాక్స్, మీకు మీరు ఎలాంటి రిఫరెన్స్ పిక్ ఇచ్చినా కూడా నేను దాన్ని బట్టి స్టిచ్చింగ్ చేసే చేసేది ఇస్తాను. మన ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది. మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి కూడా కొరియర్ చేసి పంపిస్తామండి. చాలా తక్కువ ప్రైస్లోనే, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లోనే స్టిచ్చింగ్ చేస్తాను. మీకు అలాంటివి ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you అందరికీ మరొకసారి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. Thank you, bye.